ఇక్కడికి వచ్చింది.
అలవాటు అయిపోయిందా?
కానీ
ఏందో పొడుస్తుంది ఏందో.
మామూలే, పిల్ల దగ్గరకు వచ్చే తల్లి గుడ్లు పెట్టని ఒప్పుకోదు కదా, పిల్లని దూరం పంపించలే కాదు గుడ్లకు ఒప్పుకునేది.
ఓ నీకు బాగా తెలిసే కోళ్ళ గురించి.
ఏదో కొంచెం జంతువుల గురించి తెలుసు కాబట్టి చెప్తానా.
అవి జంతువులు
అదే కోళ్ళు, జంతువులు, పక్షులు అన్నిట్లోకి ఏదైనా అంతే, తల్లి అంతే, తల్లి మగోడి మగోడే అనమాట అన్నట్టుగా.
పక్షులను అలా అంటారు, జంతువులని జంతువులు అంటారు, దీన్ని నామంటారు చెప్తే.
కోడి కూడా పక్షి జాతికే. పాపం ఫ్రెండ్స్,
పాపం వాటికి ఇంకేం వానకి ఉడుక్కొని కూర్చోడానికి సరిపోతాయి. ఈడ వాళ్ళ నీళ్ళ ఆడ తిరిగి తిరిగి తీసుకొని తింటాయి పాపం. చిత్తడికి అందరు ఇళ్ళలో కూర్చోంటారు, పోయే అవకాశం ఉండదు. రెండు రోజుల నుంచి వర్షం పడుతూనే ఉంది ఫ్రెండ్స్, గ్యాప్ లేకుండా. సో ఏంటంటే కోళ్ళకి కొంచెం గింజలు దొరకట్లేదని, అంటే వర్షానికి మెయ్యవు కదా చెట్ల కింద ఇక్కడ అక్కడ ఉంటాయి కదా, అందుకోసం వాటికి మొక్కజొన్నలు మిక్సీ కొట్టేసినాడు.
అందుకోసం మన కోళ్ళ కూడా కొంచెం దండిగా పెట్టింది.
నేను వంట చేస్తా ఉన్నా, పిల్లల్ని స్కూల్కి పంపించాలి కదా. రాముగా లేచినాడు, నందుగాడు ఇంకా లేయలేదు. తింటా ఉండే కరివేపాకు చెట్టు పెద్ద మానైపోయింది, ఉంచాలి అవి పక్కకు వచ్చి కొంచెం మంచిగా.
మా కోళ్ళకు కొంచెం ఉంచబ్బా, మా కోళ్ళు కూడా తినాలి కదా. రే నువ్వు మళ్ళీ వేసుకురా అన్నట్టుంది ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి వచ్చిందో ఫ్రెండ్స్, అక్కడ ఎక్కడ కూర్చొని చూసిందో కానీ గప్పుక్కని వచ్చేసింది.
అవి తినవే, రోత చేసిపోతాయి.
తింతనా అది లేదు, అద్దం నోట్ల నోట్ల నిండా పెట్టుకొని
తినేందుకు తినేందుకు బాధ కాదు. కొట్టాకుదాం. ఇంట్లో ఎప్పుడన్నా కోతులు పడితే తినవు, ఉండాలి దానిలో బియ్యం.
బియ్యం తీసుకొచ్చి పదలకి తిని పోయే వానకి తిని తిండి లేకపోతే కోళ్ళు తగ్గిపోతాయి.
ఈ వారం అంతా ఉందిలే వాన. వచ్చాయి చూడు, దళ కొట్టుపో.
దాళం కొట్టుపోదాము, దాళం కొట్టు.
ఏమైనా సంఘం రాలేదేమో.
రా నుంచి పడుతూనే ఉంది. ఇది వచ్చేటట్టే లేదు ఫ్రెండ్స్.
కరివేపాకు చెట్టు చూడండి, నాని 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 వంగిపోతుంది. ఇంకా
అంటే కరకాల్సిన ఒకటే అంటుంది, ఇంకేం నానలేదా?
మిగతా నాని కూడా వంగనికి అవకాశం లేదు, కానీ దానికి వంగనికి అవకాశం ఉంది, వంగిపోతుంది.
ఒక్క చెట్టు అంటే బాగా ఈసారి బాగా తిరుక్కుందేమో. అన్ని పెట్టినాము మనం వాడ అన్ని కొట్టేసి ఒకటి పెట్టానా?
అంతేగా. నీళ్ళు చూడండి ఫ్రెండ్స్, వాన చినుకులు తాగుతుంది ఫ్రెండ్స్. నీళ్ళు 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 చూడండి, వాన చినుకులు తాగేస్తున్నట్టుంది.
ఫ్రెష్
ఫ్రెష్ వాటర్
అది కూడా స్టాక్ ఉన్నట్టు తా కింద నిలువున్నట్టు తాగడంలే. మళ్ళా చినుకు
చుక్కలు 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 తాగేస్తున్నట్టుంది. చుక్కలు నీట్గా నోటితో అది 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 చూడండి. మొక్కజొన్న తినేసరికి నోరు గొంతు పట్టుకున్నట్టుంది. ఇప్పుడు స్టాక్ తాగుతుంది.
కోతులు తడసవా వానకి?
ఎందుకు తెస్తా తరచాయి. దంచు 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 దంచు. ఫ్రెండ్స్, మీ ప్రపంచంలో ఇటువంటి రోగలు ఇటువంటి రోలు ఎప్పుడు చూసిండారు చూడండి. ఆ అద్దిరా రాక్క.
మేము బళ్ళ హాస్టల్లో ఉన్నప్పుడు నోరు చెడిపోతే ఆ చారులు ఆ పప్పులు అవన్నీ తినలేక రోజు పచ్చిమిరపకాయలు ఒక టమాటా పండు పచ్చి పచ్చిమిరపకాయలు వేసుకుని గలాసులు వేసుకొని దంచుకొని కారం వేసుకొని తినేది. చిన్న రోలు కొనుక్కోవాలి
ఆ పప్పు గుత్తికి మొత్తం పప్పే ఉంది.
ఉండని
అంటే పప్పు గుత్తికి పప్పే ఉంటుందంటావా? అంటే పప్పు కడుక్కునేది తెలుదా నీకు?
మర్చిపోయినా.
మర్చిపోయినావా? బోధిరిన మర్చిపోయినావా?
కడుక్కు చేసేటప్పుడు కడుక్కుంటా.
బోధిరిన మర్చిపోయినావా?
యా తిన్నా రాత్రి నుంచి బువ్వ,
మా నాయనా లొట్టలేసుకొని తిన్నావు కాదు.
నిన్న పొద్దున బువ్వ రాత్రి తిన్నే. నువ్వు తెచ్చిన ఒక దోశ తిని ఒక దోశ తిని ఉండే ఇంట్లో పనులు చేసుకోనికే సరిపోయా. ఏందో పానం అంత నన్ను అలసిపోయినట్టు అనిపించింది.
ఇంతకు ఈరోజు మిగులుతుందే?
మెదగొట్టాల.
ఇంతకు హాస్టల్
నిన్న రోలు వచ్చినారు, నాకెళ్ళి రాలేదే. వచ్చింటే చిన్న రోలు రాయి తీసుకుందరు.
ఇంతకు ఈరోజు మిగులుతుందే?
మెదగొట్టాల ఎట్లా కొట్ట
చిన్న రోలు తీసుకోవాల్సి వస్తుంది లేదో. ఎప్పుడో ఒకసారి దంచేదానికి అది గ్లాసు చాలు, ఆ పప్పు గుత్తి చాలు.
ఉంగ పీసినారు నిండువే.
కానీ వాళ్ళు మీరు బడికి రెడీ కావాలి నాయనా, మీకు దండం పెడతాం పోరి.
నువ్వు టైం ఎంత అని చెప్పు. నీళ్ళు
జాగ్రత్తలు పోతున్నారు, పప్పులు తీసుకుంటారు, నోట్లు వేసుకుంటారు.
నాయనా చదువుల తండ్రి అది రాయి నాయనా. ఫ్రెండ్స్, మా ఇంట్లో వారానికి ఒక్కసారి కాదు, వారానికి నాలుగు సార్లు చేసే వంట. ఎప్పుడు యాసిరికి వచ్చే అది కాదు, ఎప్పుడు యాసిరికి వచ్చినా, ఎప్పుడు పని చేయనికి ఎప్పుడు పని చేయనికి బరువైనా, ఎప్పుడు
ఈ ఈ మధ్య ఎప్పుడైనా చేసినా ఇంట్లో కూరగాయలు లేవు. నీకు నిన్న చెప్పిన నేను కూరగాయలు తీసుకురావాలని, మరి ఎందుకు చెప్తున్నావు?
అవులే సంత అయిపోయింది కాబట్టి తీసుకురాలే. సో అంటే చెప్తానా, నీకు గొప్పతనం చెప్తానా అబ్బా.
చెప్పుకో, వాళ్ళే చెప్తారు. కానీ కూరగాయలు లేనప్పుడు ఏం చేసి పంపించాలి?
ఏ ఏ పగిలిందే
ఉత్తరం వేసి పంపించాలి పిల్లలకి. మళ్ళా బాగా రుద్ది రుద్ది చెప్తున్నావు.
పగిలిందే. సో ఎప్పుడు పని బరువైనా, ఎప్పుడు తొందర కావాలన్నా, ఎప్పుడు క్షణాల్లో కావాలన్నా కూడా మా ఇంట్లో ఎంపన్నా గుర్తొచ్చావంట చిత్రాన్నం, వేరే వంట అనేది గుర్తుండదు.
మర్చిపోయాను, పోయే బాధ లేదు,
ఇంతకు దంచిది అయిపోయిందే.
అయిపోయింది.
నాకు డౌటు, నీకు స్కూల్లో గ్లాస్ ఆడించి వస్తుంది?
మేము టీలు తాగమా, రాగి జావలు తాగమా?
ఆహా, మీకు టీలు రాగజాలు కూడా వచ్చారా? మాకు వేరే.
మీరు మీరు దిట్టంగా ఉంటారు కాబట్టి పోయారు. ఆడవాళ్ళకు మగవాళ్ళకు తేడా లేదు. ఫ్రెష్ పారి బట్టలు పారి.
ఇంతకు అక్కడెక్కడ దాటిస్తున్నావు ఒట్టు మిరపకాయలు.
అప్పుడు ఉండే మా ఎక్కువ చూసిపోయినట్టు
వీళ్ళ చిన్నక్క ఏందో తెలుసా ఫ్రెండ్స్, వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, వీళ్ళ అన్నోళ్ళు వీళ్ళ చిన్నక్కకు దాచిపెట్టిచ్చారు. వాళ్ళ చిన్నక్క ఏం తెచ్చారు తెలుసా, సగం తీసుకొని సగం ఈమెకి ఇచ్చిపోతారు. నిన్ననే ఫ్రెండ్స్ రుద్ది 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 కడిగింది, ఈ రోజుకి మళ్ళీ అప్పుడే మరకలు అన్నాయి.
అవి తుడుచుకుంటా మళ్ళీ పోతాయి.
కానీ కానీ మాటనే దాన్ని. ఆహా బాబా బాబా ఏమి సీత కొట్టింది, ఏమి నచ్చింది, ఏమి కథ బాబా బాబా. నాకు ఒక మంచి ఒక మంచి మాట చెప్పినాడు, ఉల్లిగడ్డలు ఎల్లిపాయలు తినకూడదంట.
ఉల్లిపాయలు
అయిపోయి ఫ్రెండ్స్ ఇంక చిత్రాన్నం, ఇంక బుడిపప్పులు వచ్చి అయిపోయా అయిపోయా ఏం లేదు, కనీసం అల్లం వేయాలి దానిలో.
అల్లం వేయలే
సంతోషించాలా నా భార్యని టేర్చండి. కొంతమంది అయితే ఊరికారేంది ఏంది పొట్లం
తిరునప్పుడు.
పులిహోర ప్యాకెట్ అది తీసుకొస్తారు, అది వాడిస్తారు, పులిహోరాన్ని కలిపి పెడతారు. అది గుడ్డ
ఒరే అది కర్రీ, అది కొద్ది కర్రీపాకు అట్టు తింటున్నావు పచ్చి పచ్చిదే.
తిన్నీలే, ఏ కరివేపాకు మంచిదే కాదు, కరివేపాకు తింటే మంచిదే పిల్లలకి. బుడిపప్పులు బుడిపప్పు వేయాలిగా.
నిమ్మరసం.
ఎవరో ఫ్రెండ్స్ నిమ్మరసం దాంట్లో పిండకూడదని చెప్పారు. నేనైతే నిమ్మరసం దీంట్లోనే పిండుతా.
బోల తిన్నారనుకుంటా.
చేదొచ్చది.
ఎవరి మాట వినేది లేదు. పదేళ్ళు అయింది మేము సంసారం కాబట్టి మేమే పెద్ద వంటకాలం, మేమే పెద్ద పిచ్చి వంటలకు మేమే పరాకాష్ట. ఎవరో చెప్పినారని తెలుసంట కానీ వినదంట. ఆయన ఇంటే మీరెందుకు ఆడవాళ్ళు అవుతారు, మీరెందుకు పిల్లలు అవుతారు?
ఎంతమంది పిల్లలు ఉండరు నీకు?
అంటే నా ఒక్కరి భార్య కాదు, ఎవరి భార్యని కూడా వాళ్ళ మాట వాళ్ళే వినాలా. మా మాటలు ఎవరు వింటారు? మొగుళ్ళ పరిస్థితి అందరి పరిస్థితి అంతే.
పెళ్లి చేసుకోకున్న వాళ్ళ పరిస్థితే, పెళ్లి చేసుకున్న వాళ్ళ పరిస్థితే.
ఏం మాట్లాడుతున్నావే? ఇచ్చాలే నీకు, వేరే ఇస్తా నేను. నేను ఇచ్చా నీకు పెద్ద మెండర్ లోపల పెట్టుకో.
అంటే పెళ్లి చేసుకోకున్న భార్యల పరిస్థితే, పెళ్లి చేసుకోకున్న భోగు.
ఆడ బుడపప్పులు అయిపోతాయి ఫ్రెండ్స్.
ఏం చేస్తారు?
ఇవన్నీ బుడపప్పులు ఫ్రెండ్స్ అన్నీ అయిపోయినాయి.
ఇంకేముండే
వాడు వచ్చినాడు వాడికి రెండు అంట తీసి.
లేవు.
ఫ్రెండ్స్
నిమ్మరసం
ఇది పాపం గడ్డికి వచ్చా ఏలు కోసుకుందంట ఫ్రెండ్స్. ఇప్పుడు నిమ్మకాయ రసం పిండేసరికి
మంటలు వచ్చింది.
మంట తెచ్చిందంట. బా నిమ్మకాయ వాసన వస్తుంది.
ముక్కు పని చేయకుందే. కానీ కానీ.